Welcome to IQ channel. తులారాశి వారికి జూన్ 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి ఈ వారం శత్రు సంఖ్య విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఎదుటి వ్యక్తితో ఆచితూచి వ్యవహరించండి. రుణ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఎక్కువ ఒత్తిళ్లు గురవుతారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి నామమాత్రపు లాభాలు ఉంటాయి. కష్టపడవలసిన సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. విద్యార్థులు శ్రద్ధ వహించడం మంచిది. వివాహ సంబంధాల కోసం ఎదురుచూసే వారికి జూన్ 15వ తేదీ తర్వాత మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వల్ల సమస్యలకు గురి అవుతారు. స్నేహితులతో మరియు బంధువులతో ఆచితూచి వ్యవహరించండి. ఎలక్ట్రానిక్ వస్తువుల కొనుగోలులో జాగ్రత్త వహించండి. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్తలు తీసుకుని సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.